హనుమంత్ రెడ్డి గారితో మాట్లాడదాం, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
యా.
మరి ఇదే ఇష్యూకి సంబంధించి వైసీపీ అధికార ప్రతినిధి హనుమంత్ రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. నమస్తే అండి హనుమంత్ రెడ్డి గారు.
నమస్తే మేడం, మీకు ప్యానల్ ఉండే ప్రేక్షకులకు అందరికీ నమస్కారం.
హనుమంత్ రెడ్డి గారు, ఓకే అండి. వంగ గీతను జనసేన పార్టీలోకి pawan kalyan ఆహ్వానించడం ద్వారా ఆయన చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు ఇప్పుడు ఒకప్పటికంటే అన్నది. అలాగే అంటే ఇప్పుడు ఒక డైలాగ్స్ కూడా గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కుతుంది అన్నట్టుగా ఏదైనా సరే ఆయన ఒక టామ్ అండ్ జెర్రీ ఆట ఆడుతున్నారు, వైఎస్ఆర్సీపీని కన్ఫ్యూజ్ చేస్తున్నారు తను ఎక్కడ పోటీ చేసేదని. ఎందుకంటే ఆయన ఎలా ఆయన ఓడించాలని పట్టుదలతో వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి రకరకాల మైండ్ గేమ్ ఇప్పుడు pawan kalyan ఆడుతున్నారు. ఆ మైండ్ గేమ్ కి వైసీపీ బలవుతుంది ఖచ్చితంగా అని జనసేన సైనికులు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు, టీడీపీ బీజేపీ కూడా. ఏం చెప్తారండి?
మేడం, ఇలాంటి మైండ్ గేమ్స్ ఇలాంటివన్నీ సినిమాలలో చేసుకోవడానికి పనికొస్తాయని తప్ప రాజకీయాల్లో పనికిరావు. ప్రజలకు మనం ఏం చేయాలి, మనం వస్తే ఏం చేస్తాం అనేది చెబితే ప్రజలు మనం నమ్మితే ఓట్లేసి అసెంబ్లీకి పంపిస్తారు తప్ప సినిమాలో డైలాగులు తీసుకొచ్చి రాజకీయాల్లో మాట్లాడి రాజకీయాలలో సినిమా డైలాగులు మాట్లాడితే వచ్చేది లేదు. ఇంతసేపున్న pawan kalyan గారు ఒక ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. భీమవరం నేను ఎక్కడికి వెళ్ళను, భీమవరంలోనే పోటీ చేస్తాను, గ్రంధి శ్రీనివాస్ రౌడీ రౌడీ రాజకీయాల నుంచి ఇక్కడి నుంచి తీపిస్తానని చెప్పిన pawan kalyan గారు అక్కడే పోటీ చేయకుండా పక్కకి వెళ్ళిపోయారంటే అక్కడ గెలవలేరనే విషయం ఆయనకు ముందే తెలుసు. pithapuramలో vanga geetha గారు మంచి క్యాండిడేట్ కాబట్టి vanga geetha గారిని ఏదో మా పార్టీలోకి వస్తే, ఏ నీ పార్టీ కాదయ్యా స్వామి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమె నిలబడింది, క్యాండిడేట్ గా మేము నిలబెడితే మా పార్టీలోకి వస్తే బాగుంటుంది. జనసేన పార్టీలోనే క్యాండిడేట్లు లేరు. ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చి ఇరవై ఒక్క స్థానాల్లో దాదాపుగా ఐదు మంది ఆరు మందికో జనసేన నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారు. మిగతా పదహారు స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీ పార్టీ నుంచి అమ్ముకున్న స్థానాలు అవన్నీ అవన్నీ క్యాండిడేట్లు లేక అప్పటికప్పుడు జన బీజేపీ నుంచో తెలుగుదేశం పార్టీ నుంచో వాళ్ళు ముగ్గురు పొత్తులో ఉన్నా కూడా ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారంటే జనసేన పార్టీ అంత వీక్ గా ఉంది. pawan kalyan గారు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు టిక్కు పెడితే, అంటే ఎవరైతే వర్మ గారు ఉన్నారో వర్మ గారు చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఇద్దరు కలిసి చాలా రోజుల నుంచి పొత్తులో ఉన్నారు. దానికి బీజేపీని తీసుకురావడానికి పర్వతం ఎవరి ముందు తల వంచదు, సముద్రం ఎవరి కాళ్ళ దగ్గరకు రాదని ఈయనేమో బీజేపీ కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి పెట్టించాడు. ఆ తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చిత్తశుద్ధి ఉంటే వర్మ గారిని ఒప్పించి అక్కడ పోటీ చేయమని చెప్పాలి. అక్కడ ఓడిపోతామని తెలిసి ముందుగానే ఓటమిని ఏ విధంగా ఒప్పుకోవాలా, ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేకుంటే ఓటర్లను లక్ష రూపాయలు ఇచ్చే ఓట్లు వేసినారు, లేకుంటే ఇంకొకటి ఓట్లు వేసినారని చెప్పడానికి ముందే ఆయన ప్రయత్నం తన ఓటమిని తానే ఒప్పుకున్నట్టుగా ఏదైతే pawan kalyan గారు మాట్లాడుతున్నా ఆ మాటల్లోని అంతరార్థం కానీ ఆ మాటలు చెప్పే విషయంలో కానీ pawan kalyan గారు
అంటే ఏ మాటలో మీకు ఆయన ఓడిపోతారు అని అన్న శ్లేష వినిపించిందండి.
అంటే మేడం మేడం నేనేమంటానంటే ఆయన చెప్పేటంటే లక్ష రూపాయలు తీసి ఓట్లు వేసుకోవద్దు, లక్ష రూపాయలు ఎవరు ఓట్లు ఇస్తారు, డబ్బు లేని రాజకీయం చేస్తానన్నది ఆయనే, డబ్బులు లేవు కాబట్టి మనం సీట్లు ఎక్కువ అడగట్లేదు అనేది ఆయనే. ఈ రోజు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్షలు ఖర్చు పెట్టాలనుకుంటుంది, నన్ను ఓడించాలంటే ఎస్ ఓడిస్తాము, ఓడించేదానికి ఎందుకు ప్రయత్నం చేయము?
ఓకే, అదే హనుమంత్ రెడ్డి గారు ఒక విషయం చెప్పండి, ఒక విషయం చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
pawan kalyan pithapuram లో పోటీ చేస్తే పవన్ vanga geetha గెలవడానికి ఉన్న అవకాశాలు ఏంటండి pawan kalyan పై?
మేడం వంగ vanga geetha గారు అక్కడ స్థానికంగా అందుబాటులో ఉండే నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, అందుబాటులో ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు. pawan kalyan గారు ఎవరికి అందుబాటులో ఉండరు. ఆయన దగ్గర ఫోటోలు ది ఫోటో దిగాలన్నా కూడా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ సమస్య చెప్పుకోవాలంటే చాలా టైం పడుతుంది. వాళ్ళకి ఫోటోలు దిగాలంటే కూడా డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు pawan kalyan గారు ఒక సినిమా నటుడు, ఆయన కలవాలంటేనే చాలా టైం పడుతుంది. vanga geetha గారిని సామాన్య ప్రజలు కలవాలన్నా ఎప్పుడైనా కలిసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే కులం చూడ నిమిషం
సరే కాదండి, మరి ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు గత ఇంతకుముందు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎంతవరకు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారండి ప్రజలకు?
మేడం, అందుబాటులో ఉన్నాం కాబట్టి ఈరోజు నూట డెబ్బై స్థానాల్లో నూట డెబ్బై స్థానాలు గెలిచేదానికి అవకాశాలు ఉన్నది. అన్ని నియోజకవర్గాల్లో నూట
మరి సిట్టింగ్లు అంతమందిని ఎందుకని మార్చారు?
ఏంది మేడం?
సిట్టింగ్ సిట్టింగ్స్ అంతమందిని ఎందుకు మార్చారు? అంత అందుబాటులో ఉండి అంత మంచి పరిపాలన అందించినప్పుడు.
సామాజిక అదే మేడం, సోషల్ ఇంజనీరింగ్ చేశాము, బీసీలకు సీట్లు ఇవ్వాలనుకున్నాము, ఇలాంటివన్నీ గెలిపే లక్ష్యంగా చేస్తా ఉంటాం మేడం. మీరు పెద్దాన్ని దాన్ని అలాగే మాట్లాడితే ఈరోజు pawan kalyan మళ్ళా భీమవరంలో గాజువాకలో ఎందుకు పోటీ చేయకుండా ఇక్కడ పోటీ చేస్తున్నారని అడగాలి కదా.
ఓకే, ఎస్ అవును, ఎస్,
అంటే మేము క్యాండిడేట్లను మారుస్తున్నాము, మేము గెలవాలనుకుంటున్నాం. ఒక పార్టీ పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండే కార్యకర్తలను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మున్సిపల్ చైర్మన్లుగా, జెడ్పీ చైర్మన్లుగా చేసుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మాకు మాకందరికి కల్పించాడు. ఆయన నాయకుడు, ఆ నాయకునిగా ఆ నాయకుడిని సమర్థించాం కాబట్టి మమ్మల్ని చేసుకుంటాం. అదే pawan kalyan గారు ఇంతవరకు వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళని ఇంతవరకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా ప్రకటించుకోలేని పరిస్థితుల్లో పార్టీ పెట్టుకొని చంద్రబాబు నాయుడు టిక్కు పెడితే ఎమ్మెల్యేగా పోటీ చేయాలా, అమిత్ షా టిక్కు పెడితే ఎంపీగా పోటీ చేయాలా? ఒక party పెట్టుకొని దరిద్రం ఏంటండి, వేరే వాళ్ళు టిక్కు పెడితే మనం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసుకోవాలా, వర్మ గారు చెబితేనే అక్కడ పోటీ చేయాలంటే మనం పార్టీ పెట్టి పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి ఏం చేస్తున్నాము అంటున్నా.
okay right, ఓకే okay right అండి.
మనం పది సంవత్సరాలు పార్టీ పెట్టాము, రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నాం?
త్వరగా శ్రీరామ్ గారి దగ్గరికి సార్, మళ్ళీ మీరు చెప్ చెప్పాల్సింది చెప్పండి, పర్లేదు.
చంద్రబాబు నాయుడు గారు ఊడిగం చేయడానికి, చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడానికి.
ఇప్పుడు మూడు పార్టీలు మూడు పార్టీలు ముగ్గురు ముగ్గురు.
హనుమంత్ రెడ్డి గారు ఒక నిమిషం, ఒక నిమిషం ఒకసారి.